గైస్, మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న వీడియో ఇది. సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ టైం పెట్టినా అండ్ కొంచెం కొంచెమే వీడియో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసినాకనే మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నప్పుడు అమ్మవార్లందరి కోసం ఒక లైక్ అయితే కంపల్సరీగా ఇచ్చేసేయండి. అండ్ నేను ఇక్కడ అమ్మవార్లందరి కోసం పసుపు తాళి రెడీ చేస్తున్నా. మోస్ట్లీ పెద్ద అమ్మవారి కోసం ఏమో ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న తాళి ఉంది కాబట్టి వాటిని మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ పసుపు కొమ్మ అవన్నీ చేంజ్ చేసి మిగతా అమ్మవార్లందరికీ నేను పసుపు కొమ్మలు అనేవి రెడీ చేస్తున్నాను అన్నట్టు తాళిలాగా. వీడియోలో చాలా వరకు ట్రూ చెప్తాను నేను, ఏదో మీకోసం మీరు చూడలేరు కాబట్టి నేను ఏం చెప్పినా నమ్మేస్తారని అబద్ధాలు అయితే చెప్పను. మీరు నన్ను తిట్టినా నన్ను అసహించుకున్నా ఏదైనా సరే ట్రూగా హానెస్ట్గా చెప్తాను. నేను ప్రతి వీడియోలో చెప్తాను, నా పూజలో లోపం ఉండొచ్చు కానీ నా భక్తిలో లోపం లేదని ప్రౌడ్గా చెప్తాను నేను ఆ విషయం అయితే. బట్ ఈ వీడియోలోకి వస్తే పూజలో ఎంత లోపం ఉందో లేదో నాకు తెలియదు, కానీ భక్తిలో మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ లోపం ఉంది. అదేంటి అని చెప్పేసి మీరు వీడియో వరకు చూస్తూ ఉండండి. మోస్ట్లీ ఈ వ్రతం చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది ఎంత హడావిడి ఉంటుంది, ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత టైం ఉన్నా సరిపోదు. ఒక వన్ మంత్ నుంచి వన్ ఇయర్ నుంచి వన్ వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నా ఏదో ఒకటి మిస్ అవుతాం, ఏదో ఒకటి చిన్న మిస్టేక్ అయినా కంపల్సరీ ఉంటుంది. బట్ నేను ఎనిమిది మంది అమ్మవార్లను ఎప్పుడైతే పూజ చేయడం స్టార్ట్ చేసినో నేను అన్ని మర్చిపోతున్నా, టెన్షన్ టెన్షన్ అవుతుంది, హెవీ టెన్షన్ తీసుకుంటున్నా, నేను చేయగలుగుతానా లేదా చేయగలుగుతానా లేదా. మోస్ట్లీ ఈ పూజ టైంలో మరి మేబీ అమ్మవారు కావాలనే ఇలా చేసిందా లేకపోతే ఏందో నాకు తెలియదు, కానీ మా ఆయన ఇంటి దగ్గర ఉండే ఆయన కూడా ఎస్పెషల్లీ ఆ రోజు మాత్రం ఆ వీ ఆ డేస్ ఆ వీక్ మొత్తం కంటిన్యూస్లీ వర్క్కి వెళ్ళిండు. అప్పుడు మాకు కొద్దిగా బడ్జెట్ ఇష్యూ ఉండే, అది కూడా నేను చెప్పిన, ఆయన దానికోసం వెళ్ళిండు. సో నేను ఒక్కదాన్ని ఇంట్లో అవ్వడం వల్ల ప్రతి వర్క్ పిన్ టు పిన్ వరకు నేను చేసిన. లాస్ట్ ఇయర్ నాకు మా హస్బెండ్ చాలా అంటే చాలా హెల్ప్ చేసిర్రు. బట్ ఈ ఇయర్ అయితే ఆయన హెల్ప్ చేయలేడు. ఇంటి దగ్గర ఉంటే హెల్ప్ చేస్తాడు, బట్ తను ఇంటి దగ్గర లేడు. తను అక్కడ ఉండడం, నేను ఉండడం, ఫుల్ కన్ఫ్యూజ్ అవ్వడం, ఫుల్ అంటే ఫుల్ కన్ఫ్యూజ్ అవ్వడం, ప్రతి వర్క్ నేను పిన్ టు పిన్ రాసుకోవడం చేయడం, టెన్షన్ టెన్షన్. నాకు మార్నింగ్ ఎలా అవుతుందో తెలుస్తుంది, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ నాకు అసలు డేస్తోనే టైంతోనే సంబంధం లేదు. నాకు ఎంత టైం ఉన్నా ఇంకొంచెం టైం ఉంటే బాగుండు అనేంత మెంటల్గా ఫుల్ స్ట్రెస్ తీసుకున్నాను నేను. హడావిడి హడావిడి ఒక్కదాన్ని ఇటు పరిగెత్తు అటు పరిగెత్తు, ఇది మర్చిపోయినా అది మర్చిపోయినా, ఇది చేయాలి అవి చేయాలని చెప్పేసి కంటిన్యూస్లీ వర్క్ చేస్తూనే ఉన్నాను నేను. నేను ఇవి కింద పెట్టాను అవి పైన పెట్టాను, బ్యాంగిల్స్ వేసుకోలేను, ఇట్లాంటి అపోహలు అయితే పెట్టుకోకండి. నేను డైలీ ఎన్నిసార్లు తడిబట్ట పెట్టానో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఉన్నాను, కన్ఫ్యూజ్ అవుతాను. ఏ వస్తువైనా దేవుడికి సంబంధించింది కింద పెట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎవ్రీ టైం నేను ఇల్లు ఒక డేలో త్రీ టైమ్స్ నేను ఇల్లు తడిబట్ట పెట్టడం, అండ్ నేను బ్యాంగిల్స్ వేసుకున్నా, బట్ నేను షర్ట్స్ వేసుకోవడం వల్ల షర్ట్స్ లోపలికి బ్యాంగిల్స్ వెళ్ళి ఉంటాయి, మళ్ళీ అది అనుకోగలరు, అలా ఏం లేదు. ఇక నేను అమ్మవారికి రెడీ చేసుకుంటున్నా, ఎంత స్ట్రెస్ ఫుల్. నాకు ఆల్మోస్ట్ అమ్మవారికి శారీ కట్టడం లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి అలవాటు అయిపోయింది. నేను ఇది ఒక వీడియో చేస్తాను, ఎస్పెషల్లీ నార్మల్ టైంలో చేస్తాను, ఫెస్టివల్ టైంలో నాకు వీడియో కట్టడం చూపించడం అదంతా అవ్వదు. నేను ఇక్కడ చూడండి అమ్మవారికి శారీ అయితే ఫస్ట్ నాకు కొంచెం కష్టమైంది, తర్వాత అయితే ఎంత బాగా కూర్చుంది, ఎలా అనుకుంటా ఎలా నేను శారీ కట్టాలి అమ్మవారికి అనుకున్నానో అంత బాగా శారీ అనేది కుదిరింది నాకు. అంత ఓవర్గా స్ట్రెస్ తీసుకోవడం ఎందుకమ్మో, చుట్టుపక్కల వాళ్ళకి చెప్తే హెల్ప్ చేస్తారు కదా, దేవుడికి సంబంధించిందే కదా అనేసి అంటారు. ఎవరికైనా హెల్ప్ కావాలంటే నేను ముందు ఉంటా, బట్ నాకు హెల్ప్ అడగాలంటే నేను ఖచ్చితంగా వెనకాల ఉంటా. ఫస్ట్ మనం అడగంది ఎవరు చేయరు. ఒకటి ఏంటంటే నాకు అడగాలంటే నాకు భయం వేస్తుంది, మళ్ళీ అది ఎక్కడ సిచ్యువేషన్ ఏదవుతుందో అని చెప్పేసి నేను అనుకుంటా. నేను దేవుడికి మొక్కుకుంటా, నేను ఏది స్టార్ట్ చేసినా, ఏ చిన్న పూజ ఏ పెద్ద పూజ స్టార్ట్ చేసినా నేను ఫస్ట్ దేవుడికి అడిగేది అదే. నేను ఒకరి హెల్ప్ లేకుండా నేను లాస్ట్ వరకు నేను చేయగలిగినంత ఓపిక, పేషెన్స్ నాకు ఇవ్వమని నేను అడుగుతా. నా వల్ల కానప్పటికీ నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాను తప్పితే నా వల్ల అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నా వల్ల అవుతుంది అన్నంత వరకు నేను చేస్తూనే ఉంటా. హెల్ప్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నా నేను హెల్ప్ అడగడానికి రెడీగా ఉంటాను. ఎందుకంటే ఎవరి పరిస్థితులు ఎట్లుంటాయో తెలియదు. కిందింటి అక్కకు చిన్న బాబు ఉన్నాడు, మా పక్కన వాళ్ళకి ఎవరి వర్కులు వాళ్ళకే ఉంటాయి గైస్. నేను స్టార్ట్ చేసిన కాబట్టి అది నా చేతులతోనే కంప్లీట్ అవ్వాలి. ఇక్కడ చూడండి అమ్మవారికి ఆల్రెడీ లుక్ వచ్చేసింది కదా, ఎంత బాగుంది కదా, నాకు నచ్చింది. ఈ జ్యువెలరీ నేను నైన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను నేను అమ్మవారికి సంబంధించి. ఇది జస్ట్ అమ్మవారి కోసమే తీసుకున్నా. శారీ మ్యాచింగ్ అప్పుడు దొరకలేదు. యాక్చువల్గా నేను ఈ జ్యువెలరీతోనే అమ్మవారికి రెడీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఇంకా సిక్స్ హండ్రెడ్ పెట్టి తీసుకున్న జ్యువెలరీ ఉండి ఆ జ్యువెలరీ అమ్మవారికి రెడీ చేసేసి ఈ జ్యువెలరీ చేసిన అన్నట్టు. అందరు బ్యాంగిల్స్ కూడా శారీ మ్యాచింగ్ తీసుకోవాల్సింది, అన్ని మ్యాచింగ్ తీసుకున్నావు కదా అని అన్నారు. బట్ మట్టి గాజులు అండ్ గ్రీన్ గాజులే అమ్మవారికి చాలా చాలా ఇష్టం కాబట్టి నేను ఆ గాజులు మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఫ్లవర్స్ కిందేసిన అమ్మగా అనొద్దు, నేను చెప్తున్నాను కదా, మొత్తం అన్ని క్లియర్గా పిన్ టు పిన్ పెడుతూనే ఉన్నాను నాకు తెలిసినంత వరకు. సర్లే మరి భక్తిలో ఏమో లోపం ఉందన్నావు కదా అదేంది అని చెప్పేసి అంటారా, చెప్తాను వినండి. ఒక్క అమ్మవారిని రెడీ చేయడానికే చాలా స్ట్రెస్ అయిపోతుంది. ఇంతమంది అమ్మవార్లను రెడీ చేయడము, ఇంతమందిని కూర్చోబెట్టడం అనేది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి చాలా అంటే చాలా ప్రెషర్ అయిపోయింది. టైం అయిపోతుంది, ఎస్పెషల్లీ టైం లేదు. ఆ రోజు నేను మళ్ళీ మార్నింగ్ లేచి ఇవన్నీ అమ్మవార్లందరినీ ఒక సైడ్ రెడీ చేస్తే ఇంకొక సైడ్ నేను వంటలు ప్రిపేర్ చేస్తున్నా. చాలా వరకు వీడియోస్ తీయలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా టెన్షన్ టెన్షన్ టైం అయిపోతుంది, pressure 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 ఉంది. అమ్మో టైం అయిపోతుంది, అందరూ వచ్చేస్తారేమో, వంటలు అవ్వలేదు, ఇంకా అమ్మవారు సరిగ్గా రెడీ అవ్వలేదు, ఇంకా అమ్మవారికి పూజ అవ్వలేదు, మేము రెడీ అవ్వలేదు అని ఫుల్ అంటే ఫుల్ టెన్షన్ తీసుకుంటున్నాను నేను. ఇటు నేనే చూసుకోవాలి, అటు నేనే చూసుకోవాలి, కుకింగ్ అయితే కంపల్సరీగా నేనే చేయాలి, రెడీ అవ్వడం దగ్గర కూడా కంపల్సరీగా నేనే ఉండాలి, ఈ రెండు ప్లేస్లలో నేనే ఉండాలి. ఆయన ఆ రోజు ఉన్నా సరే నాకు హెల్ప్ చేసే పరిస్థితి లేదు. మోస్ట్లీ ఈ టూ డేస్ నాకు నిద్ర అంటే ఏందో కూడా తెలియదు, నేను పడుకున్నవి కూడా ఉండదు. One hour two hours almost ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి పండుగ వచ్చిందంటే అందరూ వన్ టూ అవర్స్ కంటే ఎక్కువ పడుకోరు నాకు తెలిసి. బట్ ఈ ఇయర్ అంటే నెక్స్ట్ అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇంతమంది అమ్మవార్లను రెడీ చేయాలి కదా, చిన్న లిటిల్ బిట్ ఆఫ్ టెన్షన్ భయం చాలా ఉండే. అండ్ మోస్ట్లీ ఈ ఫ్లవర్స్ అయితే ఏం చెప్తాంలే గైస్, ఇవంతా కలిపి మోర్ దెన్ ఒక త్రీ కే దగ్గరకు ఉన్నాయి. నార్మల్ టైంలో ఫైవ్ హండ్రెడ్ కూడా వర్త్ ఉండదు. ఇక్కడ అమ్మవారు యాక్చువల్గా అయితే కర్ణాటక ఆడపడుచు అని అంటే ఏమో నాకు తెలియదు, అంత పురాణాలు తెలియదు, మనం ఆ జోలికి కూడా వెళ్ళకూడదు. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారు ఈ ఫెస్టివల్ని. ప్రతి ఒక్కింట్లో అమ్మవారిని కూర్చోబెడతారు. సో అలా ఫ్లవర్స్కి చాలా డిమాండ్, అందరూ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తెచ్చేస్తారు. నాకు ఫెస్టివల్ అంటే ఫస్ట్ నా బుర్రలోకి వచ్చేది ఫ్లవర్స్ మాత్రమే. నాకు నేచర్ అన్న ఫ్లవర్స్ అన్న చాలా ఇష్టము. ఇంకా ఆ ఫ్లవర్స్తో డెకోర్ చేసుకుని అమ్మవారికి ఫ్లవర్స్ ఒరిజినల్ ఇస్తేనే నాకు నచ్చుతుంది తప్పితే ఇక్కడ అందరి ఇళ్లలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ డోర్లకు ఉంటాయి తప్పితే నా ఇల్లుకి మాత్రమే ఉండదు. నాకు నచ్చదు అది, యాక్చువల్గా అయితే నాకు నచ్చదు. నాకు ఎంత ఉన్నా సరే, ఎన్ని డబ్బులు ఉన్నా సరే, ఉన్నా లేకున్నా ఫస్ట్ ప్రయారిటీ ఫ్లవర్స్కి ఇస్తాను నేను. ఫెస్టివల్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా అవి ఎన్ని డబ్బులు అన్నా కానీ ఫ్లవర్స్ కోసమే నేను ఫస్ట్ క్యాల్కులేషన్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ ఇంట్లో బయట మొత్తం నేను తెచ్చిన ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ కోసం యుద్ధమే జరిగింది, ఊపిరి కూడా ఆడలేదు అంత జనాల్లోకి వెళ్తే. అదొక చిన్న షార్ట్ వీడియో ఉంది, అది పోస్ట్ చేస్తాను నేను, మీకు తెలుస్తుంది ఒక ఇంత స్ట్రగుల్ పడి ఫ్లవర్స్ తీసుకొచ్చినామా అని చెప్పేసి. చాలా అంటే చాలా మిస్టేక్లు జరిగినాయి ఈ ఇయర్. ఇది సెకండ్ ఇయర్. ఈ ఇయర్ నేను ఇంకా గ్రాండ్గా, I mean grand అంటే ఇంకా మంచిగా పూజ చేసుకోవాలి తప్పితే ఈ ఇయర్ నేను చాలా కన్ఫ్యూజ్ అవ్వడము, టెన్షన్ పడడము, వర్షం రావడము, అంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది అన్నట్టు. ఇక్కడ నేను వంటలు రెడీ చేస్తున్నా.
రోజు వంటలకి నేను వంకాయ కర్రీ అండ్ పలావ్ అండ్ మళ్ళీ పప్పుచారు, సేమియా ఇన్ని ఐటమ్స్ నేను చేసిన. బట్ తీసే టైం మాకు లేదు. చాలా చెప్పాను కదా, ఫుల్ కన్ఫ్యూజ్ టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే మా ఇంట్లో పూజ కంప్లీట్ అవ్వలేదు, ఆ టైంకే అందరూ వస్తున్నారు అన్నట్టు వాళ్ళ ఇంటికి పిలవడం అయి ఉండొచ్చు. అండ్ అందరూ వస్తున్నారు, అందరికీ క్యూరియస్ అయిపోయింది. అష్టలక్ష్ములు అనేసరికి ప్రతి ఒక్కరు రావడం నేను ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయి వర్క్ అయిపోక ఇక్కడ టెన్షన్ టెన్షన్ టైం ఎంత ఫాస్ట్ గడిచిపోయిందో నాకు అర్థం అవ్వలేదు. లేచి నుంచి టూ డేస్ నుంచి కంటిన్యూస్లీ వర్క్ చేస్తూనే ఉన్నా, అయినా వర్క్ అనేది నాకు కంప్లీట్ అవ్వలేదు. అయ్యా బంగారు మహాలక్ష్మి చూడండి, ఇంక ఈ ఫేస్ చూస్తే ఎన్ని టెన్షన్స్ అయినా నేను పడ్డ స్ట్రగుల్స్ అన్ని ఎక్కడ గుర్తొస్తాయి చెప్పండి గైస్. ఏమీ గుర్తు రాలేదు. నేను ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యా. అమ్మవారిని అయితే ఈ వంక పెడదాం ఈ ఇయర్ అనేది లేకుండా చాలా బాగా రెడీ చేసుకున్నా. నాకు అన్నీ నచ్చినాయి, అంతా పర్ఫెక్ట్ నచ్చింది. ప్రతి ఒక్క అమ్మవారికి చిన్న చిన్న థింగ్స్ అయ్యుండొచ్చు. నేను అమ్మవార్లు అందరికీ చైన్ వేసాను, బ్లాక్ బీడ్స్ కూడా వేసాను. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు. పసుపు తాడు, black beads and chain, flower, ప్రతి ఒక్కటి ఏవైతే నేను అమ్మవార్లను ఇలా రెడీ చేయాలన్న బ్రెయిన్లో అనుకున్నానో అలాగే రెడీ చేస్తా. వీళ్ళందరిలో వన్ పర్సెంట్ వంక కూడా లేదు. నాకు నేను ఎట్లా అనుకున్నానో అమ్మవారు అట్లా అయింది. పిండి వంటలు వంటలు అన్నీ నేను మీకు వీడియోస్ తీసి చూపించలేదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఫ్లవర్ మేమే అల్లుకున్నాం, మేము ఏవి అల్లినవి కూడా తీసుకురాలేదు. లిక్విడ్లో తీసుకొచ్చి మొత్తం అంతా ఎవ్రీథింగ్ బాగా చేసుకున్నాం. బట్ ఇక్కడ జరిగిందల్లా ఏంటంటే అందరూ రావడము, లేకపోతే ఈవినింగ్ అయిపోవడము, టెన్షన్ పడడం వల్ల నేను ఏదైతే చేసిన మొత్తంలో ఏం వంకలేదు నాకు తెలిసి. కానీ నేను పూజ చేద్దాము అని అనుకున్న టైంకి కంప్లీట్ అయిపోయాక నేను శారీ కట్టుకొని నేను రెడీ అవ్వాలి కదా. నేను రెడీ అవ్వడం అంటే నిజం చెప్తున్నా గైస్, నేను ఎలాగో ఫేస్ రివీల్ చేయలేను కాబట్టి మీరు చూడలేరు కాబట్టి గైస్, నేను క్యూట్ ఉన్నా, ఆ రోజు నా ఫేస్లో మస్తు లుక్ వచ్చింది, నేను మస్తు అందంగా ఉన్నా, అందరూ వచ్చి నన్ను అందంగా ఉన్నావు అని అన్నారు అని ఇట్లాంటి అబద్ధాలు అయితే నేను చెప్పను. ట్రూలీ హానెస్ట్లీ చెప్పాలంటే ఆ రోజు నేను నార్మల్ డేలో ఉండే అందం కంటే ఆ రోజు ఇంకా వరస్ట్గా ఉన్నానని నేను చెప్తాను. ఎందుకంటే శారీ పర్ఫెక్ట్గా కట్టుకోలే, హెయిర్ స్టైల్ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు రెండు, అండ్ జ్యువెలరీ నేను ఎట్లా వేసుకున్నానో నేను ఎట్లా రెడీ అయినా నాకే తెలియదు. ఇక్కడ అమ్మవారి పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. నేను మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకోవద్దు, జస్ట్ కాంట్రవర్షియల్ లాగా అట్లా డిఫరెంట్గా బ్యాంగిల్స్ వేసుకుందాము గ్రీన్లో అని చెప్పేసి అనుకున్నాను, ఫెస్టివల్ కాబట్టి. నాకు శారీ బాగుంది, అన్ని జ్యువెలరీ బాగున్నాయి, అన్ని బాగున్నాయి, కానీ నేను ప్రాపర్గా వాటిని రెడీ చేసుకోలేదు అన్నట్టు. నేను ప్రాపర్గా రెడీ అవ్వలేదు, ప్రాపర్గా రెడీ చేసుకోలేదు. నా హెయిర్ స్టైల్ వచ్చేసి ఎంత వరస్ట్ ఉందంటే అంత వరస్ట్ ఉంది. నాకు చెప్పింది ఒక అక్క, ఆ అక్కతో నేను హెయిర్ స్టైల్ వేయించుకుంటే నాకు రావే రావే అంటే అక్క ఏదో ఒకలాగా వెయ్యక్క వెయ్యక్క అని చెప్పేసి అని అన్న. అన్నాక నా వెనకాల నేను నా హెయిర్ స్టైల్ ఎలా ఉంటుందని నేను చూసుకోను కదా, వీళ్ళందరూ చూసిన వాళ్ళందరూ కూడా మా ఆయనతో సహా సూపర్ ఉంది, అదిరిపోయింది, అది ఇది అని అంటే నేను సర్లే అని చెప్పేసి ఆ భ్రమలో అట్లా ఉండిపోయినా. నేను ఎప్పుడైతే వీడియో ఎడిట్ చేస్తున్నానో అప్పుడు చూసుకున్న నా హెయిర్ స్టైల్ నేను చూసుకుని ఏంద్రా బాబు దీనికన్నా నేను బాగా వేసుకుంటే అయిపోయేదేమో అనే ఫీల్ నాకు వచ్చింది. బట్ తను చెప్పింది చాలాసార్లు నాకు రాదు రాదు అని చెప్పింది. నేనే తనని బలవంతం చేసా, తనది ఎలాంటి మిస్టేక్ లేదు, నాది మిస్టేక్. ఒకటి హెయిర్ స్టైల్ అసలు సరిగ్గా వేసుకోలేదు, శారీ అస్సలే సరిగ్గా కట్టుకోలేదు. అది పట్టు శారీ అవ్వడం వల్ల నేను కట్టిన అది ప్రాపర్గా ఉండకపోవడము, నేను ఇటు తిరగడము అటు తిరగడము, అందరికీ పసుపు కుంకుమ ఇవ్వడం, పసుపు కుంకుమకు పిలవడం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, అదంతా మెస్సీ మెస్సీగా అయిపోయి ఇంత ఇంత లావు నేనున్న దానికంటే డబల్ త్రిబుల్ లావు నేను నాకు నేనే కనిపించడము. అంటే ఎవరు నాకు చెప్పలేదు, నాకు నాకే తెలుస్తుంది కదా ఈ శారీ నాకు కంఫర్ట్ ఉండకపోవడము, పూజ చేస్తున్న కంఫర్ట్ ఉండకపోవడం. ఇక్కడ పూజలో కూడా ఫస్ట్ ఇది వెనక్కి వెనక్కి ఇది ఫస్ట్కి ఈ టెన్షన్కి పూజ అనేది నేను బుర్ర పెట్టలేదు గైస్. నిజం చెప్తున్నా, మీరు తిడతారా ఏం చేస్తారా అది మీ ఇష్టము. ఈ పూజలో అసలు నా ధ్యాసనే లేదు. కాలింగ్ బెల్ కొడుతున్నారు, ఎవరో వచ్చి ఇటు సైడ్ కొడుతున్నారు, ఎవరో పిలుస్తున్నారు, ఎవరో వచ్చినట్టున్నారు, ఇంకేదో అవుతుంది, సరే ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు, ఇదే అయ్యింది తప్పితే పూజలో నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఇదే. నేను రెడీ అవ్వడానికి నాకు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ టైం లేదా. ఫైవ్ మినిట్స్లో శారీ డ్రాపింగ్ అదంతా ప్రాపర్గా అమ్మవారికి సెట్ చేశాను తప్పితే నాకు నేను సెట్ చేసుకోలేను. నాకు నేను లాస్ట్ ఇయర్ నేను అట్లీస్ట్ కొంచెం వరకైనా నేను బాగా అనిపించిన తప్పితే ఈ ఇయర్ అయితే నాకు నేను నచ్చలేదు. బట్ అమ్మవార్లకైతే ఎలాంటి వంక లేదు, అందరూ నిజంగానే మహాలక్ష్ములు వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నారేమో అని ఎంత బాగుంది ఈ వంక. అరే నేను ఇక్కడ డిసప్పాయింట్ అయ్యాను, అమ్మవారిని ఇంకా కొంచెం బాగా రెడీ చేసేది ఉండేనేమో, ఇట్లాంటి మిస్టేక్లు అయితే నా బుర్రలకు రాలేదు. నేను ఏదైతే అనుకున్నానో అంత బాగా చేశాను. బట్ పూజ చేసేటప్పుడు ఏంటంటే టెన్షన్ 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 చాలా అయిపోయింది. అరే పిలుస్తున్నారు పిలుస్తున్నారు అనే ధ్యాస మహి, ఫాస్ట్ గన్ మహి మహి ఇది మహి అది మహి అంటుంటే నాకు ఆయన చెప్తున్నాను నువ్వు చాలా పానిక్ అవుతున్నావు, టెన్షన్ పడుతున్నావు అని చెప్తుంటే నాకు కూడా తెలుస్తుంది. బట్ ఈ ఇయర్ పూజలో నేను ఎప్పుడైనా పూజలో కూర్చున్నాను అని అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ నా బ్రెయిన్, నా హార్ట్, నా మొత్తం నేను పూజలో కంప్లీట్గా పెడతాను. బట్ ఈసారి నేను అది పెట్టలేదు, నేను తప్పే, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి నేను లాస్ట్లో అడిగాను. కొంచెం టెన్షన్, హెవీ టెన్షన్ అయిపోయింది నాకు. ఇది నేను చేసిన మిస్టేక్, ఇదే ఫస్ట్ అండ్ నా లైఫ్లో ఇది మాత్రమే లాస్ట్. నెక్స్ట్ ఇంకెప్పుడు చేసినా ఫస్ట్ ప్రయారిటీ అమ్మవారి పూజలో ఇచ్చాక మిగతాది ఏదైనా చేస్తాను. నేను చాలా టెన్షన్ పడ్డా, ఇదే నేను చేసింది. మనం ఎంత బాగా చేసాం, ఎంత బాగా రెడీ అయ్యాము, ఎంత బాగా అమ్మవారిని రెడీ చేసాము, ఎంత గ్రాండ్గా పూజ చేసాము అనేది అమ్మవారు కన్సిడర్ చేయదు. ఇది ఎంత భక్తితో చేసింది, ఎంత నన్ను ఇష్టపడుతూ చేసింది, ఎంత బాగా నాతో ఉంది, కమ్యూనికేట్ అయ్యింది అని చెప్పి మాత్రమే అమ్మవారు చూస్తారు. సో నేను మళ్ళీ చెప్తున్నా, మనం ఎంత గ్రాండ్గా చేసాం, ఎంత బాగా రెడీ చేసాం అమ్మవారికి అవసరం లేదు. ఆమె ఎంత నేను ఆమెకు నా టైం ఎంత క్వాలిటీ టైం ఇచ్చాను అనేది మాత్రమే ఆమె చూస్తుంది. ఈ ఒక్క విషయంలో నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. అండ్ ఇది నా ఫస్ట్ మిస్టేక్ పూజలో, ఇంకెప్పుడు లైఫ్లో రిపీట్ చేయను. ఇది ప్రామిస్ చేస్తున్నా, అమ్మవారికి ప్రామిస్ చేశాను అండ్ మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఇది నేను చేసిన తప్పు. చేసిన సెకండ్ తప్పు సెకండ్ తప్పు ఏంటంటే భోజనాలు పెట్టడం. భోజనాలు పెట్టడం తప్పు కాదు, ఎవరు ఆ రోజు మ్యాక్స్ టు మ్యాక్స్ ఎవరు భోజనాలు పెట్టరు, నేను మాత్రమే భోజనాలు పెడతా. ఎందుకంటే నాకు అట్లీస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ కైనా ఫుడ్ పెట్టడం నాకు అది చిన్నప్పటి నుంచి వస్తున్న అలవాటు. ఇంట్లో ఏమైనా పూజ చేస్తే ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టకుండా పంపేరు, ఇది ఇంట్లో చూస్తూనే పెరిగాను నేను. సో ఏంటంటే నేను ఒక్కదాన్ని ఉండడం వల్ల అక్కడ వంటలు చేస్తూ ఇక్కడ అమ్మవారిని రెడీ చేసుకుంటూ ఇంటికి వచ్చిన ముత్తైదువులకి వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడం, ఇది నాకు చాలా టెన్షన్ అవుతుంది. అండ్ మా ఇల్లు చిన్నగా ఉండడం వల్ల ఫుడ్ తినే వాళ్ళు ఇప్పుడు మా ఆయన ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళు ఫుడ్ తింటూ ఉంటారు. ఇక్కడ వాయనాలకు వచ్చిన వాళ్ళు వాయనాలకు వెయిట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనూ అమ్మవార్లు ఉంటారు, వాళ్ళు ఇలా వచ్చి అలా వెళ్ళాలని చూస్తారు. ఎవరు వచ్చి half an hour one hour wait చేయరు. సో నా దగ్గర టైం ఎక్కువ లేదు అండ్ ఇక్కడ తినే వాళ్ళని మనం ఏం అనలేము. సో చాలా అంటే చాలా టెన్షన్ అయిపోయింది నాకు. ఇది జస్ట్ లేడీస్ ఫెస్టివల్స్ కాబట్టి లేడీసే ఉండాలి. అంటే ఇప్పుడు ఆయన ఫ్రెండ్స్ కూడా రావచ్చు, వద్దు అని నేను చెప్పట్లేదు. మా ఇల్లు చిన్న ఉంది కాబట్టి ఈ భోజనాల ప్రోగ్రామ్ నేను పెట్టుకోకుండా ఉండాల్సిందేమో అని చెప్పేసి ఒకసారి అనిపించింది. ఈసారి నుంచి ఏం చేస్తానంటే భోజనాలు పెట్టవా ఎవరికంటే పెడతాను, పెట్టకుండా ఎందుకుంటాను. బట్ వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎవరికి భోజనం పెట్టకుండా ఆ నెక్స్ట్ డే భోజనం ప్రిపేర్ చేసి కొంచెం ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేస్తే అది చాలా బెటర్. వీళ్ళకి నేను కాకపోయినా ఇంకెవరైనా ఫుడ్ ఇస్తారు, దాంట్లో ఎలాంటిది లేదు. సో లేని వాళ్ళకు అమ్మవారి పేరుతో ఫుడ్ ఇస్తే అది మంచిదని ఈ ఇయర్ నేను నిశ్చయించుకున్నా. నెక్స్ట్ ఇయర్ ఇలా వేరే వాళ్ళకైతే ఫుడ్ ఇవ్వను. ఆ నెక్స్ట్ డే ప్రిపేర్ చేసి ఇంతమంది అని అప్పటికి అమ్మ నాకు ఎంతమందికి బ్లెస్సింగ్స్ ఇస్తుందో అంతమందికి నేను ఫుడ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను అనుకున్నా. అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేయడం వల్ల నాకు ఆ రోజు టైం కూడా సరిపోలేదు, టెన్షన్ టెన్షన్ అయింది.
సైడ్ వాళ్ళకి అసలు కాళ్ళకు పసుపు పెట్టుకోరు. కానీ నేను మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి, కొందరిని వీడియో తీసినాం, కొందరిని వీడియో తీయలేం, టైం లేకుంటే ప్రతి ఒక్కరిని పట్టుబట్టి మరి శారీస్ అందరికి శారీస్కి పసుపు అంటుతుందని పసుపు వద్దంటారు గైస్. ఏం చెప్పాలి నేను, అది కాదు, ఇది నా కల్చర్, మా సైడ్ ఇట్లే ఉంటుంది, ఇది పక్కా తెలంగాణ అని చెప్పేసి వాళ్ళతో గొడవ పెట్టుకొని మరి అందరికి పసుపు పెట్టి అందరు దానికే నవ్వుతున్నారు ఫుల్ అంటే ఫుల్. అండ్ ఎంత పాజిటివ్ వైబ్ ఆ రోజు, ఎన్ని బ్లెస్సింగ్స్, ఎన్ని కాంప్లిమెంట్స్. నిజం చెప్తున్నా, నా లైఫ్లో ఎన్ని కాంప్లిమెంట్స్ నేను ఎప్పుడూ తీసుకుని ఉండను. నాకు రెగ్యులర్గా వచ్చిన ఒకే పర్టికులర్ కామెంట్ ఏంటంటే, ఎంత పేషెన్స్ ఉంటే ఇంత చేయగలుగుతావు, ఎంత ఓపిక ఉంటే ఇంత చేయగలుగుతావు అని చెప్పేసి. నిజం నేను చేసిన ఎఫర్ట్కి దానికి వాళ్ళు ప్రతి చిన్నది కూడా పాయింట్అవుట్ చేశారు. చూడు, అమ్మవారికి చిన్న చిన్న నల్ల పూసలు వేసింది, తాళి వేసింది, చైన్ వేసింది, చిన్న అమ్మవార్లను కూడా నెగ్లెక్ట్ చేయకుండా అంత పర్ఫెక్ట్గా వేసినావు చూడు, ఇది నీకు అంత ప్యాషన్ ఉంది, అంత ఇష్టం ఉంది, అమ్మవార్లను ఎంత ఇష్టంతో కూర్చోబెట్టుకోవాలని నువ్వు అనుకున్నావో అంత బాగుంది తెలుసా, చాలా బాగా చేసినావు, ఎంత బాగా చేసినావు, మీ నువ్వు ఇంత మీ ఇంట్లో చూసుంటే ఇక్కడ చేసుంటావు కదా అని మమ్మీ వాళ్ళని పొగడము, మహి అత్తి వాళ్ళని పొగడడం, ఇవన్నీ అంటుంటే నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఎంత ఏడ్చిన్నో అట్లే అమ్మవారి ఫేస్ చూసుకుంటూ ఏడుస్తూనే ఉన్నా. ప్రతి ఒక్కరూ ఎంత బాగా అంటే బంగారు తల్లి నువ్వు నిజంగా ఇంత బాగా చేసినావు, ఇంత బాగా చేసినావు, ఇంత బాగా చేసినావు పొగడమే కాకుండా నా ఫ్యామిలీస్ను కూడా, మీ ఫ్యామిలీస్ అన్నీ మంచిగా ఉండండి, నిజంగా వాళ్ళ నుంచి వచ్చిన బుద్ధులే నీకు ఇవన్నీ, నీ వాళ్ళు ఎంత చేసుంటే నువ్వు ఎంత చేసుంటావు, అది ఈజీ థింగ్ కాదు, చాలా బాగా చేసుకున్నావు తల్లి, నువ్వు ఎంత ఇష్టంతో చేసుకున్నావు అని అమ్మవార్లందరూ మొహం చూస్తేనే తెలుస్తుంది. అంటే మొక్కుబడిగా కూర్చోబెట్టకుండా నీ ప్రతి చిన్న కష్టం తెలుస్తుందని అది చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టము. వాళ్ళందరూ మంచి బ్లెస్సింగ్స్ ఇస్తే నేను నిజంగా చాలా హ్యాపీ అయిపోయినా, ఫుల్ ఎమోషనల్ అయిపోయినా, నాకు తెలియకుండానే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయినా. వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా టూ ఫ్యామిలీస్కి ఉండని గైస్, నిజంగా అవి గొడవలు అవన్నీ పక్కన పెడితే నా టూ ఫ్యామిలీస్కి ఇందులో ఉన్న బ్లెస్సింగ్స్ అన్ని ఇట్లా పోనీ అనేసి నా మనసులో అనుకున్నా. చాలా అంటే చాలా ఏడ్ చేసినా మీకు చెప్పినా కూడా. చాలా వరకు మేము వీడియో తీయలేము, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న బిట్స్ తీసానో అవి మాత్రమే యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఫుల్ బిజీ అయిపోయినాము. ఆ రోజే వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు కుంకుమ తీసుకోవాలి, వాళ్ళని మా ఇంటికి ఇన్వైట్ చేయాలి, ఈయన ఫ్రెండ్స్తో నేను బిజీ, వీళ్ళందరూ మా ఆయన ఫ్రెండ్స్ అన్నట్టు. Thank you so much అందరికీ. ఫస్ట్ నేను దివాళీ పూజ చేసుకున్నా నా కాపురం స్టార్ట్ అయ్యాక, అప్పుడు నేను మా ఆయన తప్పితే ఎవ్వరూ లేరు. నెక్స్ట్ టైం నేను దివాళీకి అమ్మవారిని ఫస్ట్ కూర్చోబెట్టుకున్నా, అప్పుడు మా బిల్డింగ్లో వాళ్ళు మాత్రం కొంతమంది ఉన్నారు, అట్లా అంటే మోస్ట్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ కంటే లేరు. ఇది థర్డ్ టైం మోస్ట్లీ ఈ టై ఈసారి మాకు తెలిసి ఒక ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ మా ఇంటికి వచ్చారు. అండ్ ముత్తైదులు అయి ఉండొచ్చు, అన్నయ్య వాళ్ళు అయి ఉండొచ్చు, అందరూ ఒక ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ మా ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరు బ్లెస్ చేసి ప్రతి ఒక్కరు కొంచెమైనా ఫుడ్ తీసుకొని వెళ్ళారు. దానికి thank you thank you thank you so much మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి. మీకు నేను టైంకి మీతో మాట్లాడకపోయినా, మీకు రెస్పాండ్ అవ్వకపోయినా ఆ రోజు నేనున్న బిజీ అది. సో మా ఇంటికి వచ్చి అందరూ మాకు బ్లెస్ చేసి మీరు మీ ఫ్యామిలీస్ అన్నీ కూడా బాగుండాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందరికి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి ఒక్క పర్సన్కి thank you thank you thank you so much హార్ట్ఫుల్గా. ఇది ఈ ఇయర్ నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అన్నట్టు. అండ్ నాకు చాలా బాగా నచ్చింది, అందరూ బాగా చెప్పారు. బట్ నేను అమ్మవారికి క్వాలిటీ టైం ఇవ్వలేదనే ఒక చిన్న లోటు తప్పితే అదర్వైజ్ నాకేం లేదు. నేను ఎలా కావాలనుకున్నారో అలా వచ్చారు. అండ్ నెక్స్ట్ ఇయర్కి కూడా ఇప్పటి నుంచే నా బుర్రలో ఆ థింకింగ్ అనేది స్టార్ట్ అయ్యి ఉంటుంది అన్నట్టు. ఇంక ఎప్పుడు లైఫ్లో అమ్మవారికి మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ టైం ఇస్తాను, అందరికీ ప్రామిస్ చేస్తున్నా. And thank you thank you thank you so much. ఇది నా వరలక్ష్మి వ్రతం. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పులు యాడ్ చేసినాం. ఫుల్ ఆ, ఏమంటారు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పెట్టలేదు. ఎక్కడైనా క్లిప్పులు మిస్ అయితే ఇలా చేశారా అలా చేశారని కాదు, ఏదైతే ఉన్నాయో ఆ క్లిప్పులు మాత్రమే యాడ్ చేసినా. ఇక్కడ మా ఆయన ఫ్రెండ్స్ చాలా మంది వచ్చి తింటున్నారు. అందరికీ thank you so much, love you all. ఒక ఇంపార్టెంట్ టాపిక్, ఈ పూజలో క్రిస్టియన్స్ ముస్లింతో సహా పార్టిసిపేట్ చేసిర్రు. మస్తు హ్యాపీ అనిపించింది. మేము మా ఆయన పిలవగానే, ఇన్వైట్ చేయగానే, ఏం సంబంధం లేకుండా, మనసులో ఎలాంటి ఫీలింగ్ లేకుండా మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much.